Hello friends, welcome to our channel Siri Nandu. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇది వచ్చేసి నా లైఫ్ జర్నీలోని సెకండ్ పార్ట్ అనమాట. మ్యారేజ్ అయిపోయిన తర్వాత నేను కొన్ని రోజులు జాబ్ చేస్తున్నాను. జాబ్ చేస్తూ ఉన్నప్పుడు నాకు ఒక లెటర్ వచ్చింది. సో లెటర్ అనాలో ఆర్డర్ ఫామ్ అనాలో నాకు అర్థం కాలేదు, మీరే డిసైడ్ చేసుకోండి. అదేంటి అంటే ఆ లెటర్లో మా పెద్ద పాప, అమ్మ నేను వస్తున్నాను, ఇంకా నువ్వు చేసిన చాలా ఇంట్లో కూర్చోంది. సో అప్పుడు మా పెద్ద పాప పుట్టిందనమాట. నేను జాబ్ మానేసి ఇంట్లో కూర్చున్నాను. మా పెద్ద పాపకు 3 ఇయర్స్ వచ్చిన తర్వాత మేము ఊర్లో ఒక ఇల్లు కట్టుకున్నాము. సో ఆ ఇంట్లో వచ్చేసి మా అత్తయ్య గారు మామయ్య గారు ఉంటారు. పాప పక్కింట్లో ఆడుకోవటానికి వెళ్ళేదన్నమాట. చూసారు కదా, నేను ఆమ్లెట్ చేత్తో ఎందుకు కలుపుతున్నాను అంటే ఉల్లిపాయలు చేత్తో కలిపితే స్మాష్ అయ్యి టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. అందుకోసం వేసాను నేను. మా ఇంట్లో స్పూన్స్ ఉన్నాయిలేండి. అలా కలిపి తర్వాత కొంచెం దాంట్లో కొంచెం శనగపిండి కొంచెం పాలు వేస్తే ఆమ్లెట్ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఎక్కువ వేయకండి, విరిగిపోతుంది ఆమ్లెట్. సో అది ఆల్రెడీ నా ఎక్స్పీరియన్స్ కూడా అనమాట. తర్వాత వచ్చి ఇలా పెద్ద పాప ఆడుకుంటూ ఉన్నప్పుడు పక్కింట్లోకి వెళ్ళి ఆడుకుంటూ ఉండేదండి. అప్పుడు నాకు ఒక పిడుగు పడింది, అంటే పిడుగు లాంటి వార్త అనమాట. నేను మా వారు షాక్ తిన్నాము. అదేంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే వచ్చేసి ఆమ్లెట్ వేసేటప్పుడు దాంట్లో కొంచెం జీలకర్ర వేసి ఆ తర్వాత, ఏంటక్క ఆమ్లెట్ కోసం ఇంత సోది చెప్తున్నా మాకు రాదా అనుకుంటున్నారా? నేను మీకు ఎవరికీ రాదని అనుకోవట్లేదండి. అలాగే నాకు వచ్చని కూడా చెప్పట్లేదు, కానీ నేను వేసే స్టైల్ చెప్తున్నాను. కొంచెం మామిడికాయ పచ్చట్లోనున్న ఆయిల్ ఉంటుంది చూసారా, ఆయిల్ వేస్తే మాత్రం ఆమ్లెట్ టేస్ట్ మారుతుంది, అలాగే ఫ్లేవర్ కూడా మారుతుందండి, కలర్ కూడా మారుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. ఆ పిడుగులాంటి వార్త ఏంటంటే నెక్స్ట్ వీడియోలో చెప్తా. Do continue.
అలాగే మీలో గుడ్ అన్న గుడ్ మమ్మీ అన్న ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.